అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. Hyderabad కూకట్పల్లిలో పట్టపగలు ఒక మహిళని చాలా అంటే చాలా దారుణంగా, అమానుషంగా చంపేశారండి. కత్తులతో పొడిచి, కత్తెరతో పొడిచి మరీ చంపేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఘటన జరిగిన తర్వాత పోలీసులు కూడా సంఘటనా స్థలానికి వచ్చారు. ఆ డెడ్ బాడీని చూశారు. అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ని పరిశీలించారు. వాళ్ళకి అర్థమైంది, ఇద్దరు వ్యక్తులు అదే అపార్ట్మెంట్లో వాళ్ళ ఇంట్లో పనిచేసే పనివాడు, పై ఫ్లాట్లో పనిచేసే పనివాడు ఇద్దరూ కలిసి చాలా అంటే చాలా దారుణంగా కత్తులతో పొడిచి చంపేసి ఆ ఇంట్లో ఉన్నటువంటి విలువైన వస్తువులు, డబ్బులు కూడా బ్యాగులో సర్దేసుకుని వాళ్ళు ఉడాయించిన పరిస్థితి ఉంది. సీసీ కెమెరాలో అవన్నీ రికార్డ్ అయ్యాయి. పోలీసులు కూడా ఈ విషయాన్ని ప్రాథమికంగా నిర్ధారించారు. వాళ్ళని పట్టుకోవటానికి 5 పోలీసు బృందాలు వెతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ఈ ఘటన ఏ విధంగా జరిగింది, పోలీసులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, ప్రస్తుతం జరుగుతున్నటువంటి దర్యాప్తుకు సంబంధించిన సమాచారం, ఆ గేటెడ్ కమ్యూనిటీ విల్లాలో ఆ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఇతర వ్యక్తుల నుంచి తీసుకున్నటువంటి సమాచారం ఆధారంగా ఏం జరిగింది, ఎలా జరిగిందో ఒక్కసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. ఈ ఫ్యామిలీకి బాలానగర్లో ఒక స్టీల్ దుకాణం ఉంది. ఈ ఫ్యామిలీలో ఎవరుంటారు? భార్య, భర్త, అలాగే 26 సంవత్సరాల ఒక కొడుకున్నాడు. వీళ్ళే ఉంటారు. ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఏమో ఇతర రాష్ట్రాల్లో ఎడ్యుకేషన్ చదువుకుంటా ఉంది. వీళ్ళ ముగ్గురే ఉంటారు. ప్రతిరోజు కూడా ఉదయం 10 గంటలకి కొడుకు, భర్త వీళ్ళిద్దరూ దుకాణానికి వెళ్ళిపోతారు. వాళ్ళకి స్టీల్ దుకాణం ఉంది కదా బాలానగర్లో, వెళ్ళిపోతారు. సాయంత్రానికల్లా వస్తారు. మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఈ మహిళ ఒకటే ఉంది, రేణు అగర్వాల్. భర్త పేరు రాకేష్ అగర్వాల్. ఈ రేణు అగర్వాల్ ఒక్కటే ఉంది. అయితే ఈ ఇంట్లో పనికి చేరాడు జార్ఖండ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, హర్ష అతని పేరు. చేరి కూడా 11 రోజులే అవుతుంది. గుర్తుపెట్టుకోండి, 11 రోజులే అవుతుంది ఇంట్లో పనివాడిగా జాయిన్ అయ్యి. ఇతను ఏ విధంగా జాయిన్ అయ్యాడు, ఈ ఇంట్లో పనికి ఏ విధంగా కుదిరాడు అంటే, వీళ్ళ బంధువులు పై ఫ్లాట్లో ఉంటారండి. వాళ్ళ ఇంట్లో పనిచేసే వ్యక్తి జార్ఖండ్ రాష్ట్రం నుంచే వచ్చాడు. వీళ్ళ ఇంట్లో పని కుదిరాడు, నమ్మకంగా ఉన్నాడు. 9 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాడు వీళ్ళ బంధువుల ఇంట్లోనే, పై ఫ్లాట్లో ఉంటారు వాళ్ళు. మన ఇంట్లో కూడా ఒక పనివాడు కావాలి, ఉన్నామె మానేసింది, నీలాగా నమ్మకస్తుడైనా నీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పు బాబు, మేము కూడా మాకు కూడా పనిలో పెట్టుకుంటాం అని వాళ్ళు చెప్పారు. మా ఊళ్ళోనే ఉన్నాడు, నా ఫ్రెండే, చాలా మంచివాడు, అతన్ని పిలిపిస్తాను, మీ దగ్గర పనిలో జాయిన్ చేయించుకోండి మేడం అన్నాడు. సరే పిలువు అంటే అతన్ని తీసుకొచ్చాడు. ఈ పై ఫ్లాట్లో ఉన్నటువంటి వ్యక్తి పేరేంటి? ఇతను జార్ఖండ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, ఇతని పేరు రోషన్. వాళ్ళ ఫ్రెండ్ని హర్ష అని పిలిచాడు. 11 రోజులే అవుతుంది.
వీళ్ళు ఇప్పుడు ఏం ప్లాన్ చేశారంటే, ఈ హర్ష అనేవాడు ఈ ఇంట్లో బాగా డబ్బులు అన్నీ బాగా ఉన్నట్టున్నాయి, నాకు అర్థమైపోయింది, మనం ఏమి ఒక్కటే ఉంటుంది, వీళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. 11 రోజుల పాటు చూశాడు కదా, పగలు రాత్రి 11 రోజుల పాటు అదే ఇంట్లో ఉన్నాడు. ఎవరెవరు ఎప్పుడు వస్తారు, వీళ్ళు ఏం పని చేస్తారు, ఎట్లా ఉంటారు, ఇవన్నీ కూడా మొత్తం తెలిసిపోయింది. విలువైన వస్తువులు ఉన్నాయి, ఇక్కడ డబ్బు కూడా బాగానే ఉంది, ఒక్కసారి మనం ఈ ఇంట్లో దొంగతనం చేసి బయటికి వెళ్ళిపోతే మనం హ్యాపీగా బతికేయచ్చు కొన్ని సంవత్సరాల పాటు అని ఒక ప్లాన్ వేసుకున్నారు. ఈ రోషన్ అనేవాడు, ఈ హర్ష అనేవాడు ఈ ప్లాన్ వేసుకున్నారు ముందు రోజే. యథావిధిగా 10 గంటలకు భర్త కొడుకు బాలానగర్ వాళ్ళ స్టీల్ దుకాణానికి వెళ్ళిపోయారు. ఈమె ఒక్కతే ఉంది. మధ్యాహ్నం 12 గంటల తర్వాత వీడు కిందకి దిగాడు. ఎవడు ఈ పై ఫ్లాట్లో బంధువుల ఇంట్లో పనివాడుగా ఉన్నాడు. 9 సంవత్సరాలకు పనిచేస్తా ఉన్నాడు. మరి ఒక్కసారిగా మైండ్ మారిపోయింది చూసారా? ఒక్కసారిగా ఇక్కడ డబ్బు తీసుకుని ఉడాయించాలని చెప్పి ప్లాన్ చేసేశారు. ఇద్దరు కూడబలుక్కొని ఈ మర్డర్కి ప్లాన్ చేశారు. వాడు మధ్యాహ్న సమయంలో కిందికి దిగిన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి ఆమె ఒంటరిగా ఉన్నప్పుడు వెనకాల నుంచి వచ్చి ఆ ప్రెషర్ కుక్కర్ ఉంటుంది కదండి, కుక్కర్, దాన్ని తీసుకుని తల మీద ఫాట్మని కొట్టాడు. ఒక్కసారిగా కింద పడిపోయింది. కింద పడటం ఆలస్యం, దాన్ని తీసుకుని తల మీద ఇంకా గట్టిగా బాదారంట. బాదిన తర్వాత కిచెన్లోకి వెళ్ళి చాకులు తీసుకున్నారు. అక్కడ ఒక కత్తిరి కూడా తీసుకున్నారు. ఒకడు వీపు మీద కూర్చొని ఆమె ఆ మహిళ జుట్టు ఇట్లా పైకి లేపి, గొంతు వెనక్కి ఇట్లా లేపి, తల పైకి లేపి చాకుతో కోసేశారు పీక. తర్వాత కత్తిరితో గుచ్చినటువంటి పోట్లు ఉన్నాయి. కత్తి పోట్లు, కత్తి గొంతు మీద పొడవటం, కోయటం, ఆ ప్రెషర్ కుక్కర్తో తల మీద బాదటం, ఒక్కసారిగా 5 నిమిషాల్లో పని కానిచ్చేసారు వాళ్ళు. దారుణంగా, అత్యంత అమానుషంగా, దారుణంగా చంపేశారండి. రక్తపు మడుగులో పడుంది. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. అంటే పోలీసులు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్, చంపే ముందే ఇట్లా తల మీద ప్రెషర్ కుక్కర్తో ఒక్కసారిగా కొట్టినప్పుడు కింద పడిపోయింది కదా, అప్పుడు ఆమెని కాళ్ళు చేతులు కట్టేసి ఫస్ట్ చిత్రహింసలకు గురి చేసి, డబ్బులు ఎక్కడున్నాయో చెప్తావా లేదా, నగలు ఎక్కడ పెట్టావో చెప్తావా లేదా, చిత్రహింసలకు గురి చేశారంట డబ్బుల కోసం ఎక్కడున్నాయో కనుక్కోవటానికి. ఆమె చెప్పిందో లేదో ఇంకా పోలీసులు మనకేం బయట పెట్టలేదు. కానీ ఆ తర్వాత దారుణంగా కత్తులతో పొడిచి చంపేశారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ బీరువాను కూడా పగలగొట్టి అందులో ఉన్న బంగారు ఆభరణాలు, తర్వాత డబ్బు కూడా బ్యాగులో సర్దేసి పెట్టుకొని వీళ్ళు ఇక్కడ ఏం చేశారంటే, ఆమెను చంపినప్పుడు ఒంటి మీద రక్తపు మరకలు అన్నీ అవుతాయి కదండి, ఆ బట్టలు అక్కడే విడిచేసి అదే బాత్రూంలో ఈమె చనిపోయి రక్తపు మడుగులో పడుంది, అదే బాత్రూంలో పోయి ఇద్దరు స్నానం చేశారు, వేరే బట్టలు వేసుకున్నారు. వేసుకుని ఏమీ తెలియనట్టు బయటకు వచ్చారు. ఇంటికి తలుపుకి తాళం వేసేసి బయటకు వచ్చేసారు. కింద స్కూటీ ఉంది, ఆ మహిళ స్కూటీయే, ఆ స్కూటీ ఎక్కి వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ కూడా సీసీ కెమెరాలో చాలా స్పష్టంగా రికార్డ్ అయినటువంటి పరిస్థితి ఉంది. పోలీసులకు అర్థమైపోయింది, వీళ్ళిద్దరూ ఉత్త చేతులతో బిల్డింగ్ లోపలికి వెళ్ళటాన్ని చూశారు.
తర్వాత 2-3 గంటల తర్వాత ఒక బ్యాగుతో బయటికి రావడం చూశారు. అంటే ఇక్కడ దొంగతనం చేశారు, ఆ మహిళని చంపేసి ఉన్న వస్తువులన్నీ కూడా, విలువైన వస్తువులు, డబ్బు కూడా బ్యాగులో సర్దేసుకుని వీళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ళే ఇంత దుర్మార్గానికి పాల్పడ్డారని చెప్పి పోలీసులకి అర్థమైపోయింది. వాళ్ళు ఇంతవరకు చిక్కలేదు. 5 పోలీసు బృందాలు హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ఈ రాష్ట్రాల సరిహద్దుల్లో కూడా 5 పోలీసు బృందాలు వెతుకుతూ ఉన్నాయి. వీళ్ళ కోసం తీవ్రమైనటువంటి గాలింపు జరుగుతుంది. ఇప్పటి వరకు దొరకలా. చూడండి, అసలు హైదరాబాదులో పట్టపగలు మనుషుల్ని చంపేయడం అనేది చాలా ఈజీ అయిపోతుంది. అసలు రక్షణ లేదు అనడానికి ఇదొక ఎగ్జాంపుల్గా చెప్పాలి. మొన్న కూకట్పల్లిలో మొన్న కూడా ఆ 10వ తరగతి చదువుతున్నటువంటి అబ్బాయి సహస్ర అనే 10 ఏళ్ల బాలికని ఎంత దారుణంగా చంపేశాడు. వాడు బ్యాట్ కోసమే లోపలికి వెళ్ళాడంట. బ్యాట్ పట్టుకుని వస్తుంటే ఆ అమ్మాయి చూసింది, దొంగ అని అరిచింది. అరవటంతోనే వెంట తెచ్చుకున్న కత్తితో కసాకస పొడిసేసి ఆ అమ్మాయిని బెడ్ మీద అట్లా పడేసి వీడేమీ ఎరగనట్టు ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత 2-3 రోజులు అట్లాగే స్కూల్కి పోయాడు. పోలీసులు ఇన్వెస్టిగేషన్కి వచ్చినప్పుడు ఏదో అబద్ధాలు చెప్పేసి మేనేజ్ చేసే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ చెప్పినటువంటి సమాచారం ఆధారంగా వాడిని వాళ్ళ స్టైల్లో క్వశ్చన్ చేస్తే అప్పుడు మొత్తం బయట పెట్టేశాడు. నేనే చంపాను, బ్యాట్ కోసం వెళ్తుంటే ఆ అమ్మాయి అడ్డొచ్చింది, చంపేశానని చెప్పి ఒప్పేసుకున్నాడు. ఇంత దారుణం, 10వ తరగతి చదువుతున్నటువంటి వాడు చంపేశాడు. అంటే భయం లేకుండా పోయింది ఎవ్వడికి కూడా. ఇప్పుడు వీళ్ళు కూడా ఈ జార్ఖండ్ రాష్ట్రానికి సంబంధించిన పనోళ్ళు, దొంగలు ఏమాత్రం భయం లేకుండా నడి ఇంట్లోనే హాల్లోనే చాలా దారుణంగా చంపేసి మళ్ళీ తాపీగా ప్రశాంతంగా స్నానం చేసుకొని ఆ డబ్బులన్నీ సర్దేసుకొని బ్యాగుతో తీసుకొని వెళ్ళిపోయారు. మనల్ని ఎవడూ పట్టుకోవడలే, మనం ఈజీగా తప్పించుకోవచ్చు, డబ్బులతో మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇలాంటి మనస్తత్వం, ఇలాంటి క్రిమినల్ బ్రెయిన్స్ ఎక్కువైపోతున్నాయి. ఒంటరిగా మహిళలు ఉండాలంటే ఇప్పుడు హైదరాబాద్లో భయం వేసే పరిస్థితి ఉంది. ఎవడు ఎటు నుంచి వచ్చి దాడి చేస్తాడు, ఎవడు ఎటు నుంచి వచ్చి మర్డర్లు చేస్తాడో తెలియని పరిస్థితి ఉంది. భయపడిపోతున్నారు. ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళైతే నిజంగా షాక్ అయిపోయారు. గత కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ మేము ఉంటున్నాం, ఇలాంటి సైకో ఘటనలు ఎప్పుడూ జరగలేదు, ఇంత దారుణంగా చంపేస్తారా? మనిషి ఒంటరిగా ఉంటే చంపేసి వస్తువులన్నీ దోచుకుని పోతారా? అది గేటెడ్ విల్లా, అక్కడ సెక్యూరిటీ ఉంటుంది. సెక్యూరిటీ ఉన్నటువంటి ప్లేస్లోనే మనుషులకు సెక్యూరిటీ లేదంటే ఎలా అర్థం చేసుకోవాలి? వీళ్ళేమో వీళ్ళ పాపం సెక్యూరిటీ వాళ్ళు ఏం చేస్తారు? లోపల అపార్ట్మెంట్లో పనిచేసేటోళ్ళే వాళ్ళు, బయటికి వెళ్తుంటారు వస్తుంటారు, పనోళ్ళు కదా, వాళ్ళ మీద నమ్మకం ఉంటుంది. కానీ వీళ్ళు ఎంతకి బరిదెగిస్తున్నారు చూడండి. సో డెఫినెట్గా ఇలాంటి వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. ఒక్కసారి దొరికితే మళ్ళీ ఇలాంటి ఘటనలు చేయకుండా ఉండటం కోసం ఎలాంటి కఠినమైనటువంటి చట్టాలు తీసుకురావాలో అలా తీసుకురావాలండి. నడి రోడ్డు మీద చంపాలని చెప్పి వాళ్ళందరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. అపార్ట్మెంట్ వాసుల్లో ఒక షాక్ అయిపోతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. ఈ అపార్ట్మెంట్లో ఇంత ఇంత దారుణంగా చంపేస్తారా మనుషుల్ని? ఆ కింద ఫ్లాట్లో వాళ్ళు, పైన వాళ్ళు అందరూ కూడా షాక్ అయిపోతారు. చాలా మంచి వ్యక్తి, రోజు నవ్వుతూ మాట్లాడేది, ఈ విధంగా దారుణంగా చంపబడింది ఏంటి?
గజగజ వణికిపోతూ ఉన్నారు. పోలీసులను కోరుతూ ఉన్నారు, దయచేసి మాకు రక్షణ కల్పించండి అని చెప్పి వేడుకునే పరిస్థితి వచ్చింది. హైదరాబాద్లో పట్టపగలు ఇలాంటి దుర్మార్గాలు జరుగుతున్నాయి. ఆ వెధవల్ని నిజంగా ఏం చేయాలి చెప్పండి? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు రెస్పాండ్ కండి. అలాంటి దుర్మార్గమైన క్రిమినల్ మెంటాలిటీ ఉన్నటువంటి వాళ్ళని ఏం చేస్తే ఆ కుటుంబానికి న్యాయం జరుగుతుంది? Please comment.